చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఇల్లు అండి. బోడుప్పల్ పిజ్జాగూడ రోడ్ అండి, 30 ఫీట్ రోడ్. ఇది గల్లీలో అండి ఫస్ట్ ఇల్లు. బయటికి లుక్ మాత్రం ఇగో ఇలా ఉందండి. ఇలా అయితే లుక్ ఉందండి. మనం పార్కింగ్ వెళ్దాము. ఇది వచ్చేసి పార్కింగ్ అండి, టోటల్ పార్కింగ్. బోర్ ఇచ్చారు, 100 స్క్వేర్ యార్డు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ప్లేస్ మాత్రం ఇలా ఉంది. కింద సింగిల్ బెడ్రూమ్ అండి, చూసుకోవచ్చు. లుక్ మాత్రం ఇలా ఉందండి. సెల్ఫ్ ప్రొవైడ్ చేశారు. ఇలా అయితే ఉంది బెడ్రూము. ఇక్కడ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి కిచెన్ అండి, టోటల్ కిచెన్ ఇచ్చారు. మనం పైన చూద్దాం. కింద బోర్ ఇచ్చారండి, 300 ఫీట్లు. ఇది బోర్ అండి. డ్రైనేజ్ లైన్ ఇచ్చారు. ఫ్రిడ్జ్ అది కూడా బోర్ ఉప్పల్ దగ్గర ఉందండి ఇల్లు అయితే. మనం పైకి వెళ్దాము, చూసుకోవచ్చు మీరు ఒకసారి. ఇక్కడ కూడా కామన్ బాత్రూమ్ ఇచ్చారు మెట్ల కింద. మీ పైన చూపిస్తాను, చూసుకోవచ్చు. 85 లక్షలు చెప్తున్నా అండి. వేస్ట్ పేస్ ఇల్లు, పిజ్జాజ్ కూడా బోడుప్పల్ ఉప్పల్ వచ్చి పైన అండి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చాం. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉంది. ఇదైతే డోర్ దగ్గర లుక్ ఉంది. సైడ్లో విండోస్ ఇచ్చారు మనకు. ఒక హాల్లో చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. 2 BHK హాల్లో మాత్రం ఇలా ఉందండి చూడండి. ఇక్కడ సైడ్కి విండోస్ ప్రొవైడ్ చేశారు. టేక్ కట్టెలతో డోర్ చేపించారండి. టేక్ కట్టెలతో డోర్ అండి.
ఇది వచ్చేసి హాల్ అండి మనకు. ఇక్కడ 2 విండోస్ ఇచ్చారు, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి విండోస్ ఇచ్చారు. హాల్లో మాత్రం ఇలా ఉందండి, చూసుకోవచ్చు. ఓపెన్ కిచెన్, ఇక్కడ మనకు డోర్ ఇచ్చారండి కిచెన్ కూడా. ఇది వచ్చేసి కిచెన్ అండి. కింద కూడా నీట్గా ఉందండి వర్క్ అయితే, చూసుకోవచ్చు. కామన్ బాత్రూమ్ ఎక్కడనే ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్. ఎందుకంటే క్లియర్ కట్గా చూపించేస్తామండి ఏది ఉన్నా అని. ఇల్లు వచ్చేసి 85 లక్షలు వస్తాయండి. Direct owner setting, owner to owner setting ఉంటుంది, చూసుకోండి. ఓనర్ టు ఓనర్ సెట్టింగ్ ఉంటా అండి. డైరెక్ట్ ఓనర్ దగ్గర మాట్లాడుకోవచ్చు. ఇక్కడ టీ కోసం ప్రొవైడ్ చేశారండి. చూడండి లుక్ కూడా ఎంత బాగుందో. మన క్లియర్ కట్టుకుంటా అండి. ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము, చూసుకోవచ్చు. ఇప్పుడు మీకు బెడ్రూమ్స్ చూపిస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. టోటల్ చిల్డ్రన్ బెడ్రూమ్ సజ్జ ప్రొవైడ్ చేశారు, సెల్ఫ్ ప్రొవైడ్ చేశారు, ఇక్కడ విండోస్ ప్రొవైడ్ చేశారు. ఇక్కడ లుక్ ఇలా ఇచ్చారండి. ఓనర్ గారి దగ్గర ఉండి కట్టించుకున్నారంట. మాకు లైక్ చేయండి, మోటివేషన్ ఉంటా అండి. మేము వీడియో మీకోసం చేస్తున్నాం కదా. మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో లుక్ మాత్రం ఇలా ఉందండి, చూసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ అండి. టోటల్ మాస్టర్ బెడ్రూమ్లో ఇలా ఉందండి లుక్ అయితే. ఆయన సజ్జ అండి. కింద సెల్ఫ్ ప్రొవైడ్ చేశారు, పైన లైట్ కూడా ఇస్తున్నాను. ఇక్కడ ఫ్యాన్ పట్టుకోవడానికి ఇచ్చారు. వర్క్ మాత్రం కంప్లీట్ అయిపోయింది, క్లియర్ టైటిల్ అండి. అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. విండోస్ 2 ప్రొవైడ్ చేశారు మనకు. 100 స్క్వేర్ యార్డ్ 85 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందని చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నెంబర్ ఫోన్ చేయండి. పిజ్జాజ్ కూడా ఉప్పల్ చెరుకట్ట దగ్గర నుంచి రావాలండి ఇల్లుకైతే. వేస్ట్ పేస్ ఇల్లు అండి. ఇల్లు మాత్రం బాగుందండి. నేను మీకు చూపిస్తాను, ఇప్పుడు చూసుకోవచ్చు. ఇది టోటల్ హాల్ అండి. మళ్ళీ హాల్లోకి వచ్చేసాం మనం, చూసుకోవచ్చు మీరు. కిచెన్ చూడండి, ఫాల్ సీలింగ్ కూడా ఎంత నీట్ వర్క్ ఉంది చూసుకోండి. ఇక్కడ కూడా కింద సెల్ఫ్ ప్రొవైడ్ చేశారు, పైన టీవీ కోసం ఇచ్చారండి. మేము 24/7 అవైలబుల్ ఉంటాం. చుట్టూ ఇల్లే అండి. మా నంబర్ వచ్చి 8309313921.
ఈస్ట్ ఫేస్ మళ్ళీ డోర్ దగ్గర వచ్చేసామండి మనం. చూడండి, ఇది కూడా విల్లా ఇల్లే, ఇది కూడా అమ్మడానికి రెడీ ఉందండి. చూసుకోవచ్చు, 2 వేస్ట్ పేస్ ఇల్లు ఉన్నాయని సరే మీకు పైన చూపిస్తున్నా అండి, చూసుకోవచ్చు. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. East face, north face, west face, south face, Uppal Cherukatta నుంచి రావాలని రోడ్ అండి. 30 ఫీట్ రోడ్ కనిపిస్తుంది కదా, ఇగో పక్కనే అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం 24/7 అవైలబుల్లో ఉంటాము, కాంటాక్ట్ చేయండి. డైమెన్షన్ వచ్చి 1850, 1800 SFT, 100 square yard, west place, G+1. Cost వచ్చి 85 lakhs అండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. చూసుకోవచ్చు, వర్క్ అయితే నీట్గా ఉంది. ఓనర్గా డైరెక్ట్ ఉండి కట్టించుకున్నారు కాబట్టి చూడండి లుక్ ఇంకోసారి కూడా కింద చూపిస్తాం. కింద పార్కింగ్ ఎక్కువ ఇచ్చారు మనకైతే, కింద పార్కింగ్ బాగా ఇచ్చారు. పైన మాత్రం ఉండడానికి ఇచ్చారు. కింద రెంట్ పర్పస్ కూడా ఉందండి. బోర్ ఉన్నది, డ్రైనేజ్ లైన్ ఇచ్చారండి. మెట్ల కింద కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. చూసుకోండి, మీకు డైరెక్ట్ క్లారిటీగా చూపించేస్తున్నా, చూసుకోండి మీరు. ఇట్టయితే ఉందండి, దాచుకోవడం ఏం లేదు. కుల్లా కుల్లా ఇప్పి చూపిస్తున్నాము ఇల్లు. ఏదన్నా మాకు ఇంట్రెస్ట్ కాంటాక్ట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసుకోండి. కిచెన్ అండి టోటల్ చూసుకోండి. ఇది వచ్చి బెడ్రూమ్ అండి. టోటల్ పార్కింగ్ అని 2 కార్లు పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి రోడ్ చూసుకోండి. వేస్ట్ పేస్ ఇల్లు అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. నా పేరు సురేష్ నాయక్. నేను 27/4 అవైలబుల్లో ఉంటాను.